Hi friends, welcome to my channel Hariprasad Harivillu. విత్తనాల పంపిణీ కార్యక్రమం ప్రోగ్రెస్లో ఉంది. ప్రతిరోజు కూడా దీనికోసం త్రీ టు ఫోర్ అవర్స్ కేటాయించడం జరుగుతుంది. మా ఫ్యామిలీ అంతా కూడా ఇన్వాల్వ్ అవుతుంది. అయితే ఇక్కడ కొన్ని విషయాలు మళ్ళీ చెప్పాలి. ఎందుకంటే చాలామంది అడ్రస్ ఇంకా కరెక్ట్గా రాయట్లేదండి. పిన్ కోడ్ కొంతమంది వేయట్లేదు. పిన్ కోడ్ వేయకపోతే పంపించడం సాధ్యం కాదండి. పంపించినా మీకు అందం. ఇది నేను మరోసారి రిపీట్ చేస్తున్నాను. ఇకపోతే ఏంటంటే కొంతమంది జస్ట్ ఊరి పేరు రాసేస్తున్నారు, పిన్ కోడ్ వేసేస్తున్నారండి. అంటే పోస్ట్ ఎక్కడ, అది జిల్లా ఏంటి, అది కూడా క్లియర్గా రాయండి. అది మనం వెతుకుని రాయలేం. తర్వాత కొంతమంది ఇన్స్టాలో పెడుతున్నారు, అదే అడ్రస్ మళ్ళీ మెయిల్లో పెడుతున్నారు. అది మేము షార్ట్ చేయడం చాలా కష్టం అవుతుంది. చూడండి, బుక్ కూడా మెయింటైన్ చేస్తూ మనం ఇన్స్టాలో అలాగే మెయిల్లో కూడా మనం వచ్చినవి రాస్తున్నాం. సుమారుగా వందల వందల మంది ఏంటి వేల మంది పంపిస్తున్నారు. అయితే ఇక్కడ మనం అవన్నీ షార్ట్ చేసి రాయటం అనేది చాలా కష్టం అవుతుంది. రోజుకి త్రీ అవర్స్ పైగా మేము ఇచ్చేస్తున్నాం. మళ్ళీ వీడియోస్ కూడా మేము చేయాల్సి ఉంది. ఇక్కడ విత్తనాలు ఉన్నాయండి. విత్తనాలు చాలా వరకు పంపించడం జరుగుతుంది. కొంతమంది ఇన్స్టాలో, కొంతమంది మెయిల్లో పెడుతున్నారు. మెయిల్లో పెట్టండి ముందు, మెయిల్లో మెయిల్ లేకపోతే ఇన్స్టాలో పెట్టండి, క్లియర్గా పెట్టండి. అలాగే ఇప్పటి వరకు చాలామంది వందల మంది అందుకున్నారు, చాలామంది మెసేజ్ కూడా రిసీవ్ చేసుకున్నారు. అయితే అందుకున్న వాళ్ళు జస్ట్ మీ కామెంట్స్ కార్నర్లో మెసేజ్ పెట్టండి. కేవలం దానికోసం చేస్తున్నాను వీడియో. ఎందుకంటే ఒకవైపున మొత్తం విత్తనాలన్నీ కొద్ది కొద్దిగా తీసుకుని ఈ విధంగా షార్ట్ చేసి ఇక్కడ ప్యాకింగ్ చేయడం జరుగుతుంది. పది రకాల విత్తనాలు ఇక్కడ మనం వేస్తున్నాం అనమాట. పది రకాలు,
అది పన్నెండు కూడా పన్నెండు కూడా అవుతుంది కదా.
కొన్ని పన్నెండు రకాలు వేస్తున్నాం. ఆకుకూరలతో కలిపి పన్నెండు వేస్తున్నాం కొన్ని. అవి కా అవి అయిన తర్వాత మనం అవన్నీ కూడా ప్యాక్ చేసి దాన్ని పిన్నింగ్ చేస్తున్నాం. ఆ పిన్నింగ్ చేసింది మళ్ళీ కవర్లో వేసి, ఈ కవర్లో మనం మనం వేసి దీనికి మళ్ళీ మనం పో పోస్ట్లో వేస్తున్నాం. అయితే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ పోస్ట్ ఆఫీస్లో మనకి స్టాంప్స్ కూడా లేవండి. చాలా డిమాండ్గా ఉంది స్టాంప్స్. ఇదిగోండి, వన్ రూపీ స్టాంప్స్ వేసాం ఆఖరికి, ఏమీ లేక. అంటే చాలామంది లేట్ అవుతుంది సార్ నేను చెప్తున్నారు కాబట్టి వారి కోసం వన్ రూపీ స్టాంప్స్ తీసుకుని అవన్నీ కూడా అంటించి మనం వేయడం జరుగుతుంది. అంటే దాని వెనుక ఎంత శ్రమ ఉందని మీకు చెప్పడానికి చెప్తున్నాను నేను. ఇది కొంతమంది దొండపాదులు అంటే దొండపాదులు ఒక టెన్ డేస్ వెయిట్ చేయాలండి. ఎందుకంటే ఇదంతా అయిన తర్వాత అది పెడదాం, దొండపాదు ఎప్పుడైనా లేస్తుంది. అలాగే చిక్కుళ్ళు వేసాం, మూడు రకాల చిక్కుళ్ళు. అందులో ఏదైతే బల చిక్కుడు ఉందో అది కొద్దిగా లేట్ అయినా పర్వాలేదు, మిగతా వేసుకోండి. ఎలా వేయాలో కూడా నేను చెప్పాను. అలాగే ఆల్రెడీ నేను కొన్ని చిక్కుళ్ళు వేయడం కూడా మీకు చూపించాను, అది ఈ వీడియోలోనే ఉంది. దయచేసి మీరు కామెంట్స్ కార్నర్లో మీ డౌట్స్ వ్యక్తం చేయండి. తర్వాత అందిన వాళ్ళు కామెంట్స్ కార్నర్లో రిసీవ్ చేసుకున్నట్టు మీరు తెలియజేయండి. అడ్రస్ క్లియర్ కట్గా ఇవ్వండి, దయచేసి గమనించండి. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఈ సెల్లో వచ్చినవన్నీ కూడా మెయిల్స్, తర్వాత ఇన్స్టాలో వచ్చినవి, తర్వాత కామెంట్స్ కార్డులో వచ్చినవన్నీ చూస్తున్నాం. రాత్రి లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు కూడా చాలా కామెంట్స్ చూసి నేను రిప్లై ఇవ్వడం కూడా జరుగుతుంది. చాలామంది చాలా బాగా స్పందిస్తున్నారు, చాలా మాకు సంతోషంగా ఉంది. ఆ ఉత్సాహంతోనే మేము every day two to three hours మనం వర్క్ చేస్తున్నాం. మీరు చూస్తున్నారు కూడా. కొంతమంది విత్తనాలు లేవేమో అనుకుంటున్నారు, విత్తనాలు ఉన్నాయండి, ఇస్తాం, ఇవ్వడం జరుగుతుంది. మరొక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు విత్తనాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత సీజన్ అయిపోతుంది కాబట్టి విత్తనాలు అయిపోతాయి. ఇది అప్పారావు గారిలాగా మొత్తం ఇయరంతా కూడా మేము ఇవ్వలేము, ఎందుకంటే మాకున్న సోర్సెస్ చాలా తక్కువ. ఆ సోర్సెస్ మేరకే మనం ఈ సీజన్లో ఈ ఆకుకూరలు, కూరగాయలు, ఈ విత్తనాలను ఇస్తున్నాం. చాలామంది మనకి నేతి బీర అడిగారు, నేతి బీర మ్యాక్సిమం వేయడం జరుగుతుంది. మామూలు బీర, నేతి బీర రెండు కూడా వేస్తున్నామండి. విత్తనాలు సుమారుగా ఒక టెన్ టు ట్వెల్వ్ వెరైటీస్ మనం వేస్తున్నాం. అవన్నీ అయితే కొంతమంది వేరు వేరుగా అడిగారండి, అలాగే మనం చేయలేము, కొద్ది కష్టం. మీరు అడిగినవి దానిలో ఉన్నాయి, అయితే వేరుగా ఇంకా మనం వేరుగా చేయలేదు. ఆ విధంగా ప్యాకింగ్ చేసి రోజుకి సుమారుగా ఫిఫ్టీన్ టు ట్వంటీ ప్యాకెట్స్ మనం పంపించడం జరుగుతుంది పోస్టల్లో. పోస్టల్లో మనకు ఈ స్టాంప్స్ లేకపోవడం వల్ల ఒక టూ డేస్ గ్యాప్ కూడా జరిగింది. వీలంత త్వరగా పంపిస్తాం. ఇక్కడ స్టాంప్స్ లేవు, మనం పార్ట్పూర్ నుంచి తెప్పించుకోవాలి. అవి కూడా త్వరలో తెప్పిస్తాం. ఇంకా మొన్న మట్టుకు ఇప్పుడు పంపించడం జరుగుతుంది. మొత్తం మీరు ఈ విధంగా కోఆపరేట్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎవరు అసంతృప్తి చెందొద్దు, అందరినీ సాటిస్ఫై చేయడానికి ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తుంది, ఈ విత్తనాలు దయచేసి వేస్ట్ చేయకండి. ఎవరు సరదాగా ఏదో పెట్టారు కదని మీరు పంపించమని చెప్పి రాయకుండా ఖచ్చితంగా దీన్ని వినియోగించండి. మీరు పది మందికి మరి అప్పారావు గారు చెప్పినట్టు సహకరించండి. ఆ విధంగా చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ ఈ వీడియో చేస్తున్నాను. చివరి వరకు చూడండి, అడ్రస్ కరెక్ట్గా రాయండి, మీ కామెంట్స్ కాలంలో మీ కామెంట్స్ తెలియజేయండి. అందరూ కోఆపరేట్ చేస్తున్నారు, ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో చివరి దాకా చూడండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్స్ కాలంలో కామెంట్స్ తెలియజేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి.
అందరికీ నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, మీకు పంపిన విత్తనాల కవర్స్లో మూడు రకాల చిక్కుళ్ళు ఉన్నాయండి. ఆ చిక్కుళ్ళ గురించి ఒకసారి చెప్తాను. అందులో చెట్టు చిక్కుడు, చెట్టు చిక్కుడు అంటే ఇదిగోండి, ఇది చెట్టు చిక్కుడు అండి. మీకు చూపిస్తున్నాను చూడండి. జస్ట్ చిన్నదే ఉంటుంది ఇది, ఇలా ఉంటాయి ఇవి. ఇది జస్ట్ ఒక మొక్కలు అయ్యి దానికే మనకి గుత్తులు గుత్తులుగా కాయలు వస్తాయండి. ఇది ఇదండి ఇప్పుడు నేను వేసుకుంటున్నాను ఇది. అలాగే దాని తర్వాత బాల చిక్కుడు, బాల చిక్కుడు అంటే ఇప్పుడు మనం వేస్తాం కదా, అది బాల చిక్కుడు అండి. తర్వాత పొదల చిక్కుడు, పొదల చిక్కుడు అంటే ఇదండి. ఒకసారి చూడండి, చిన్న మొక్క ఇది, మీరు చూడండి ఒకసారి. ఆల్రెడీ మేము ఇది కొద్ది పెద్దగా ప్యాక్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది.
దీని ఆకు కూడా చూడండి, ఇది పొదల చిక్కుడు. అంటే ఎక్కువ వెళ్ళిపోదండి, కొంతవరకు వెళ్ళి మనకి కొద్ది పొడవుగా కాయ కాయలు ఉంటాయన్నమాట. ఇది పొదల చిక్కుడు. ఇకపోతే చూడండి, ఈ విధంగా మనం మూడు రకాల చిక్కుళ్ళు చిన్న ప్యాకెట్ వేసాం. కాబట్టి దయచేసి మీరు గమనించాలి, ఇది ఎవరు అంటే కన్ఫ్యూజ్ అవ్వద్దండి. తర్వాత ఎవరెవరు విత్తనాలు అందుకున్నారో మా కవర్స్ని వాళ్ళు దయచేసి కామెంట్స్ కార్నర్లో సార్ మీ పంపించిన విత్తనాలు రిసీవ్ అయ్యని చెప్పండి. అలాగే ఎక్కువ ఏమి వేయలేదండి మేము, ఎందుకంటే ఒక పది రకాల విత్తనాలు అన్నీ కూడా ఒక ఏడు ఎనిమిది ఆరు పది మిద్దె తోటలో అంటే మన టెర్రస్ గార్డెన్లో మనం వేసుకునే విధంగా మనం ఆ విధంగా ఏర్పాటు చేసుకున్నాం. ఇదిగోండి కవర్ ఈ విధంగా మనం సెట్ చేసి పంపిస్తున్నాం అండి. దీనిలో ఒక ఆకుకూర కూడా వేసుకున్నాం, అదే ఈరోజు చేసిన గోంగూర అనమాట. ఆ విధంగా మనం ఈ కవర్ని మీకు పంపించాం. కన్ఫ్యూజ్ అవ్వద్దండి. విత్తనాలు కావాల్సిన వాళ్ళు చెప్పాను కదా, మెయిల్కి మీ తాలూకు అడ్రస్ పంపించండి. ఏదైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్ కార్నర్లో పెట్టండి, తప్పకుండా సమాధానం ఇస్తాను. అయితే చాలా ఓవర్ బర్డెన్ అవుతుంది, ఎందుకంటే కొంతమంది మెయిల్లో పెడుతున్నారు, కొంతమంది యాక్చువల్గా ఇన్స్టాలో పెడుతున్నారు, కొంతమంది కామెంట్స్ కార్నర్లో పెడుతున్నారు. ఇవన్నీ చూసుకునేసరికి చాలా టైం పడుతుంది, అందుకు కొద్దిగా లేట్ అవుతుందండి. కానీ పంపిస్తాం, మా దగ్గర ఉన్న మేరకు మ్యాక్సిమం పంపించడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఇంకా సీజన్ రన్నింగ్ అవుతుంది కాబట్టి మనకి ఆగస్టు నెలాఖరు అలాగే సెప్టెంబరు ఫస్ట్ సెకండ్ వీక్లో మీకు అందేటట్లుగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఎందుకంటే చాలా శ్రమతో కూడుకుంది, మీకు కూడా తెలుసు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గమనిస్తారని కోరుతున్నాను. అందిన వాళ్ళు దయచేసి మీరు మాకు కామెంట్స్ కార్నర్లో తెలియజేయండి. అయితే ఒకటండి, పిన్ కోడ్ లేని అడ్రస్లు ఖచ్చితంగా మీకు చేరవండి. పిన్ కోడ్ ఉండాలండి కంపల్సరీ. అలాగే అడ్రస్ చాలామంది ఏవో నాలుగు ముక్కలు రాసేస్తున్నారండి, అలా కాదు, క్లియర్ అడ్రస్ ఉండాలి. మీ పోస్ట్ ఏదనేది అక్కడ పోస్ట్ అని రాయండి, అలాగే జిల్లా రాయండి.
ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేయండి. కామెంట్స్ కార్నర్లో మీ కామెంట్స్ తెలియజేయండి. ఒక లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వడం వల్ల ఇది అందరికీ చేరుతుంది. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you very much.